హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు రాగి ఇత్తడి వస్తువుల్ని ఎలా నల్లపడకుండా జాగ్రత్త చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ముందుగా మనం రాగి వస్తువుల్ని వెండి వస్తువుల్ని ఎలా శుభ్రం చేసుకోవాలో మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. నేను ముందుగా వన్ కప్ నేను టేస్టింగ్ సాల్ట్ వేసుకున్నానండి. అలాగే అరకప్పు సాల్ట్ వేసుకున్నానండి. అలాగే రెండు షాంపూలు వేసుకుంటున్నానండి. ఇందులోకి మనం అరకప్పు వెనిగర్ కూడా తీసుకోవాలండి. చూడండి, మనం ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి స్పూన్తోని. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకోవాలండి. ప్లాస్టిక్ డబ్బాలో కూడా వేసుకోవచ్చండి. అంటే ప్లాస్టిక్ బాటిల్లో వేసుకుంటున్నానండి. ప్లాస్టిక్ ప్లాస్టిక్ బాక్స్లో వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని మనం ఇప్పుడు వెండి వస్తువుల్ని, రాగి వస్తువుల్ని, ఇత్తడి వస్తువుల్ని కూడా శుభ్రం చేసుకోవచ్చండి. మనకి ఇది టూ ఇన్ వన్ కింద యూస్ చేసుకోవచ్చండి. మనం దేవుడి కాడ రాగి వస్తువులు కూడా శుభ్రం అవుతాయండి. అలాగే వెండి వస్తువులు కూడా నీట్గా అవుతాయండి. చూడండి, మనకి అసలు షాప్లో కొన్న వస్తువుల్లా ఉంటాయండి ఇది వాడితేనే. చూడండి, మనం బాగా క్లీన్ చేసుకోవాలండి నీట్గానే. ఇప్పుడు మనం ఒక వాష్ చేసుకోవాలండి వెండి వస్తువుల్ని. ఇప్పుడు బాగా వాష్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఒక తడి క్లాత్తో తుడుచుకోవాలండి. అంటే తడి లేకుండా తుడుచుకోవాలండి వెండి వస్తువులు. చూడండి, ఇది నేను వాష్ చేసేసానండి. ఇప్పుడు టవల్ తీసుకుని తుడుచుకోవాలండి తడి లేకుండా. చూడండి, తుడుచుకుంటున్నానండి. ఇలా తుడుచుకోవాలండి. ఇప్పుడు తుడిచేసిన తర్వాత మనం ఒక ప్లాస్టిక్ డబ్బా, అంటే మనం వెండి సామానం సరిపడగా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకోవాలండి. అందులో ఈ సామానం, వెండి సామానం అన్నీ అందులో వేసుకోవాలండి. ఎందుకంటే మనకి బయట పెడితే బేగ త్వరగా నల్లపడిపోతాయండి. ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నానండి వెండి సామానం సరిపడగానే. అందులో మనం ఒక రాగి కాయిన్ వేయాలండి. రాగి కాయిన్ వెండిని నలుపు రాకుండా చేస్తుందండి. ఓకేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మొదటిగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.